మన రాజ్యాంగాన్ని నిర్మించారు. కొన్ని దుష్టశక్తులు ఈ రాజ్యాంగాన్ని తూట్లు పొడవడానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి మనం అందరము తిప్పి కొట్టాలని చెప్పి నేను అందరికీ పిలుపునిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
భీమ్ జై సంవిధాన ప్రోగ్రాన్ని మా కాంగ్రెస్ పార్టీ టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు పిలుపు మేరకు, అలాగే మా కాంగ్రెస్ పార్టీ దుబ్బాక ఇన్ఛార్జ్ సిఎన్ గారి పిలుపు మేరకు ఈరోజు మేము కొన్ని గ్రామాలలో పాదయాత్ర చేసుకుంటూ ఈరోజు ఉప్పరపల్లి గ్రామానికి రావడం జరిగింది. ముఖ్యంగా మన రాజ్యాంగ ఏదైతే ఉందో ఆ రాజ్యాంగాన్ని కొన్ని ఈ మధ్యలో కొన్ని తూట్లు పొడుస్తూ ఆ రాజ్యాంగాన్ని దుష్టశక్తులు దాన్ని దుర్వినియోగం చేస్తున్నారు కాబట్టి అవన్నీ ప్రజలకు వివరిస్తూ ఆ రాజ్యాంగాన్ని మళ్ళీ అదే విధంగా ఉండాలని చెప్పేసి జై బాపు జై సంవిధాన్ దినాన్ని నిర్వహించుకుంటూ మేము ముందుకు సాగుతున్నాం. ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరికీ ధన్యవాదాలు.
ఉప్పరపల్లి గ్రామంలో జై బాపు జై భీమ్ జై సంవిధాన్ అనే కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం revanth reddy గారు, టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ చేపడుతున్నటువంటి ఈ కార్యక్రమానికి మంచి స్పందన. ఏ విషయం ఏంటంటే ఈరోజు దేశంలో మతతత్వము విచ్చలవిడిగా పెంపొందిస్తున్నటువంటి పార్టీలు ఇలా భారత రాజ్యాంగం ఏం చెప్తుందా అంటే కులాలు వద్దు, మతాలు వద్దు, మనుషులంతా సమానంగా బతకాలి, సమానమైనటువంటి హక్కులు కల్ప సమానంగా అందరూ ఉండాలని చెప్పేసి హక్కులు కల్పించినటువంటి భారత రాజ్యాంగానికి మార్చాలనే ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ ఎవరైతే ఉంటారో వారిని తరిమి కొట్టే రోజులు దగ్గర పడ్డాయి బిడ్డ. మీరు దోచుకున్నదంతా దాచుకోవాలంటే ఇలా భారత రాజ్యాంగం అడ్డొస్తుంది. ఈ భారత రాజ్యాంగాన్ని పక్కకు తోలిస్తే ఇలా మేము ఎంతైనా దోచుకొని ఎక్కడైనా ఉండొచ్చు, ఎక్కడైనా దాచుకోవచ్చు అని చెప్పేసి ఈ పేద పేద ప్రజలను అన్యాయం చేసి దోచుకున్నటువంటి సొమ్మును తీసుకొని మేము ఏమైనా చేయొచ్చు అని చెప్పేసి ఎదురు చూస్తున్నటువంటి కొందరు నాయకులకు రేపు ప్రజలందరికీ మేము భారత రాజ్యాంగం అంటే ఏంది అనేది ప్రజలందరికీ తెలియజేస్తూ గ్రామ గ్రామాన్ని తిరుగుతూ పాదయాత్రతో వాళ్ళందరికీ రాజ్యాంగంలో ఈ చట్టంలో ఏముంది ఏందనేది మేము వాళ్ళకు వివరిస్తూ ముందుకెళ్తామని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం. జై భీమ్, జై భీమ్.
ప్రోగ్రాం ఉప్పరపల్లికి రావడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే భారత రాజ్యాంగాన్ని మార్చాలని కొన్ని దృష్టి శక్తులు కాదు, కేంద్రంలో ఉన్న బీజేపీ సర్కార్ యోచిస్తుంది. అది ఏంటంటే భారత రాజ్యాంగం అంటే ఇప్పుడున్న ధనికులు ధనికుల్లాగానే బీదవాళ్ళు బీదవాళ్ళ కాకుండా భారత రాజ్యాంగం అన్ని వర్గాలను ఒక విధంగా చూడాలని చూసిన రాజ్యాంగం అంబేద్కర్ గారి స్ఫూర్తితో ఉన్న రాజ్యాంగాన్ని మార్చి ధనికులకు ధనికంగా చేయాలని బీజేపీ కుట్ర చేస్తుంది. దాన్ని తిప్పికొట్టాలని ఈ పాదయాత్ర చేస్తున్నాం.
అందరూ చెప్పినట్టుగా జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ ప్రోగ్రానికి అందరూ అన్ని గ్రామాల నుంచి వచ్చిన కార్యకర్తలకు, పెద్దలకు అందరికీ నమస్కారాలు.
జై.
ప్రత్యేకంగా మీడియా సోదరులకు అందరికీ నమస్కారాలు. ఈ యొక్క బీజేపీ ప్రభుత్వము అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని ఎంత స్వచ్ఛమైన భారతదేశాన్ని మంచిగా వీళ్ళందరూ సర్పంచులం, ఎంపీటీసీలము అన్ని కులాలుగా రిజర్వేషన్ ఇచ్చి అందరికీ అధికారం సమానంగా ఇచ్చినటువంటి బాపు అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని మారుస్తామని బీజేపీ ప్రభుత్వం కుట్ర పన్నుతుంది.